నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరము కూడా డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం. అలాంటి డబ్బు అనేది మన చేతికి కరెక్ట్ సమయానికి రాకపోవడం కానీ, ఆదాయం అనేది పెరగకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎవరికైనా సరే ఆదాయం అనేది పెరుగుతూ ఉంటే ఇంకా కూడా కొంచెం ఎఫర్ట్ అనేది, కొంచెం హార్డ్ వర్క్ అనేది కూడా వేస్తూ ఉంటాం. కొంచెం ఒక పాజిటివ్ అయిన ఎనర్జీ అనేది కూడా మనకు వస్తుంది. అలా మనీ అనేది ఎప్పుడూ కూడా మన దగ్గరే అట్రాక్ట్ అవ్వాలి అని అంటే ఒక శక్తివంతమైన ఒక సీక్రెట్ నెంబర్ అనేది ఉందండి. ఇది ధనవంతులు ఉపయోగించబడే ఒక శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ అనేది ఎలా ఉపయోగించాలనేది చూద్దాం. ఈ నెంబర్ ఉపయోగించిన తర్వాత నిజంగా మనకి మనీ అనే మనీ రాగలేదు, మనకి టైంకి అవ్వట్లేదు పని అని అనడానికి అవకాశం అనేది ఉండదండి. ఇది నేనన్న మాట కాదు, నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన మాట. అంటే ధనవంతులు ఉపయోగించే ఒక సీక్రెట్ నెంబర్ అండి. ఇంకా ఆ నెంబర్ ఏంటి, ఎలా ఉపయోగించాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
అంతేకాకుండా అండి, మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేసామండి శారీ బిజినెస్ కోసం, సాయి సుజా శారీ కలెక్షన్స్ అని. ఆ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఛానల్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇందులో మన శారీస్ అనేది సేల్స్ చేయటం అనేది జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. శారీస్తో పాటు మీకు బాబాగారి విభూది అనేది మీకు పంపించడం అనేది జరుగుతుందండి. అంతేకాకుండా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మన శారీస్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా మీకు వస్తూ ఉంటాయి కాబట్టి నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు శారీస్ నచ్చినప్పుడు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఒక చిన్న లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం అందరము కూడా అండి నిజంగా దేనికోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం? Money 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 కోసమే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేస్తూ ఉంటామండి. ఎలాంటి ఒక చిన్న సమస్య వచ్చినా కూడా అందులో మనీ అనేది ఇమిడి ఉంటుందన్నమాట. మనీ బేస్ చేసుకొనే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి సమయాలలో మనం మనీని అట్రాక్ట్ చేసుకోవడం కోసం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ కూడా మనం ఉపయోగించాం. అలాగే ఈరోజు ఒక చిన్న శక్తివంతమైన ఒక మాటతో పాటు ఒక నెంబర్ అనేది ఉందండి. ఈ నెంబరు నిజంగా అండి మనకి తెలిసిన వాళ్ళు, అంటే వాళ్ళు చాలా బాగా లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళండి. వాళ్ళు ఎక్కువగా ఉపయోగించడం అనేది నేను చూశాను. చూసి నాకు అర్థం కాలేదు. అంటే వాళ్ళు ఏదో లెక్కలు వేసుకుంటున్నారు ఇలాగా, టాలీ చేసుకుంటూ ఉంటారు కదా షాప్కి వెళ్ళి. వాళ్ళు బట్టల షాప్ ఉందండి, వాళ్ళకి పెద్ద బట్టల షాప్ ఉంది చెన్నైలో. వాళ్ళు ఇట్లా చూసినప్పుడు ఏదైనా సరే ఒక అకౌంట్ టాలీ చేసుకోవడానికో లేదంటే కనుక మనీ ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆ నెంబర్ని ఉపయోగించడం అనేది నేను చూశానండి. అటువంటి సమయంలో మనం అది అడగచ్చా వాళ్ళని అడగకూడదా అని నాకు తెలియదు. ఎందుకంటే మనకి తెలిసిన షాపే అయినా కూడా కొన్ని కొన్ని విషయాలు మనం అడగడానికి వెంటనే అడగలేం కదా. అలాగే నేను వెయిట్ చేశాను అనమాట. వెయిట్ చేసి నేను పదే పదే ఆ నెంబర్ని చూడటం వల్ల నాకు అడగ అడిగి తెలుసుకుందామని అనిపించిందండి. అప్పుడు ఒకసారి నాకు టైం అనేది దొరికిందనమాట. వాళ్ళు అలాగే ఒకసారి వాళ్ళ షాప్కి వెళ్ళినప్పుడు ఆ నెంబర్ని నేను, సార్ ఏంటండి ఈ నెంబరు, మీరు ఎప్పుడు కూడా ఇది ఉపయోగించడం అనేది చూశాను నేను అని. ఆయన, అమ్మ నేను చెప్తాను, ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి అన్నారు. ఆ ఆ విషయాన్ని తెలుసుకోవడం కోసమే నేను అక్కడ వెయిట్ చేసి మరీ వచ్చానండి, తెలుసుకొని వచ్చానమాట. ఇలా కొన్ని కొన్ని విషయాలు గ్యాదర్ చేయడం అనేది కొంచెం ఇంట్రెస్ట్ అనమాట నాకు. అలాగే ఈ నెంబర్స్ మనం చాలా వరకు కూడా ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసు మనకి, ఏంజల్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా మనకి మెసేజ్ అనేది పంపిస్తూ ఉంటారు అని. అలాగే ఈ నెంబర్స్ కూడా అండి, ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్స్ కూడా నిజంగా ఒక మనీ పరంగా పెద్ద పెద్ద బంగారు షాపులండి, సేటు సేటులు ఉంటారు కదా, వాళ్ళ షాపుల్లో కానీ బట్టల షాపుల్లో కానీ పెద్ద పెద్ద షాపుల్లో ఇలాంటి ఒక నెంబర్ని ఉపయోగిస్తారు అని చెప్పి. నిజంగా ప్రపంచానికి కనెక్ట్ అవ్వాలి అని అంటే సే మనం ఎలా ఏ విధంగా మనం కనెక్ట్ అవ్వాలి అనే ఒక విధానం కూడా ఉంటుందండి. ఒక నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఆయన చెప్పాడనమాట, అమ్మ నేను బట్టల షాప్ పెట్టేటప్పుడు ఇంటింటికి వెళ్ళి బట్టలు అమ్ముకునేవాడిని, అలాంటిది నేను మీకు క్లియర్గా చెప్పాలి అనడం కోసమే నేను ఒక పది నిమిషాలు వెయిట్ చేయమని చెప్పాను అని ఆయన నాకు చెప్పారనమాట. అప్పుడు ఈ స్థాయికి వచ్చాను అని అంటే నాకు ఈ నెంబర్ నాకు చాలా బాగా ఉపయోగపడిందమ్మా అని. అప్పుడు ఆయన ఎక్కువ పూజలు పరిహారాలు చేయటం అనేది నాకు తెలియదమ్మా, ఇలాంటి ఒక నెంబర్ అనేది ఉపయోగించడం వల్ల, ఇది ఒక రహస్య నెంబర్ అని కూడా చెప్పవచ్చు, ఇది ఇది ఇట్లా ఉపయోగించడం వల్ల నాకు కొంచెం లైఫ్లో చాలా వరకు చేంజెస్ వచ్చాయి అని చెప్పి. ఇంకా ఆయన ఏం చేశారో చేసేవారు అని అంటే అండి, ఉదయాన్నే ఉదయాన్నే లేవగానే ఒక నైన్ టైమ్స్, ఇప్పుడు ఒక ఒక లెటరు ప్లస్ మీకు ఒక నెంబర్ చూపిస్తాను, అది ఉదయాన్నే ఒక తొమ్మిది సార్లు, రాత్రిపూట పొద్దున్నే ప సారీ అండి రాత్రిపూట నిద్రపోయేటప్పుడు ఒక తొమ్మిది సార్లు ఆయన రాసుకునేవారంట. అంటే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో మన లేవగానే, ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తం అయినా సరే మీరు లేసినప్పుడైనా సరే. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి friends, activate five three double zero three two one nine అని ఈ నెంబర్ అండి. ఈ పదంతో పాటు యాక్టివేట్ అని కూడా మనం రాయాలి. Activate five three double zero three two one nine అని ఈ సెంటెన్స్ ఈ నెంబర్తో పాటు ఈ పదాన్ని కూడా రాస్తూ తొమ్మిది సార్లు దగ్గర నుంచి మీరు పదకొండు సార్లు, ఇరవై ఏడు సార్లు, ఎన్నిసార్లు అయినా సరే మన టైంని బట్టి మనం ఉదయాన్నే లేవగానే మనం కాన్సన్ట్రేషన్ అనేది ఒక నైన్ డేస్ అండి ఖచ్చితంగా మర్చిపోకుండా విశ్వాన్ని నమ్మి నాకు ఇది జరుగుతుంది అని చెప్పి చేసి చూడండి, ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఆయన చాలా గట్టిగా చెప్పారండి. చెప్పినప్పుడు నాకు కూడా అనిపించింది, సరే ఇది ప్రయత్నిద్దామా అని. చాలా పాజిటివ్గా అనిపించిందండి. మనమే ప్రయత్నిస్తున్నాము, మంచి మంచి ఆఫర్స్ కానీ మనం ఏం చేయాలి ఏంటనే ఆఫర్స్ అనేది వస్తూ ఉన్నాయి. అలాగే మీరు కూడా ఇలా ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి అవకాశాలు ఈ విశ్వం అనేది మీకు కల్పించడం అనేది జరుగుతుంది. మనీకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట.
ఇంకా ఇది మీరు ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ బ్లూ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి సమయంలో అయినా రాసుకోవచ్చు. నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, పీరియడ్స్లో ఉన్నా పర్వాలేదు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు ఇది ఉపయోగించవచ్చు. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.